రాకే.
సార్, ఒకసారి పట్టుకోండి.
జాకీ వచ్చేటట్టు చూడు మరి.
అలానే.
వస్తుంది, తెలుసా, వస్తుంది, చేస్తా ఇది.
అందరు జ్ఞానోదయం అవుతుంది.
అవును, అయిపోయింది సార్, తీసుకో.
జాకు నాకు అత్యంత సన్నిహితుడు.
మాకు చాలా సపోర్ట్.
చాలా సన్నిహితుడు.
శ్రీకాంత్ రెడ్డి అన్న.
మేమిద్దరం కూడా ఉరుకులాడి ఉరుకులాడి చెడిపోయినాము. ఇప్పుడు మంచిగా అయినాం.
Very good.
ఉరుకులాడినాం.
Good news.
నిజాయితీ.
కానీ ప్రభుత్వం వారు కూడా మేడం గారిని గుర్తించి క్రిస్మస్లో మరి ఆ స్టేజ్ మీద నూతనంగా వచ్చిన సేవా అవార్డు, అంటే సేవ చేస్తున్నందుకు ఇతరులకు ముఖ్యమంత్రి చేతుల మీదుగా అవార్డు అందుకున్నది మేడం. మేడం దగ్గర ఉన్నటువంటి ఒక విషయం ఏంటంటే, ఆమె అక్కడి నుంచి అక్కడి వరకు వెళ్ళింది. దేవుని సువార్త కూడా వెళ్ళినటువంటి యొక్క ఆ మారుమూల గ్రామాలకు కూడా FCN foundation అంటే వారిద్దరూ ఎప్పుడు కూడా ఎవరిని ప్రేమిస్తుంటారంటే ఆ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి, జిల్లాలో ఉన్నటువంటి పేదవాళ్ళని.
మరి.
ఓకే.
సరే, మరి తొందరగా తలకాయ సందులో. ఓకే, రెడీనా?
చికాగో నిలబడ్డాడు.
Greg AD? Greg, Greg.
Greg, Greg.
Please, Greg, please come.
Come, come.
Yeah.
మీరు సైడ్ కొంచెం క్లోజ్.
ఓకే.
ఓకే అన్న.
వారికి చక్కని దేవుడు కూడా ఆయుష్ ఆరోగ్యములు ఎక్కువగా ప్రసాదించాలి. ఇంకా మీ సేవలు మారుమూలన ప్రాంతంలో, ఇవన్నీ వీళ్ళందరూ మారుమూలన ప్రాంతం నుంచి వచ్చారు. ఇప్పుడు మీ పేరు అక్కడి నుంచి అక్కడి వరకు వెళ్ళింది. మారుమూలన ప్రాంతం నుంచి ఇంకా దేవుని సువార్త కూడా వెళ్ళినటువంటి యొక్క ఆ మారుమూల గ్రామాలకు కూడా FCN foundation అంటే అందరికీ తెలిసినట్టుగా వెళ్ళాలని కోరుకుంటున్నాము. మరి అదే విధంగా ఈ దినము మీ అందరి కొరకు చూడండి, మీ అందరి కొరకు భోజనం నిర్ణయించారు. మరి అదే విధంగా చీరే, మరి పాయింట్, మరి ధోతి, మరి వాటర్ బాటిల్. మీరు ఎక్కడైనా ధూపు అయితే ఎక్కడైనా పోతే వాటర్ బాటిల్ ఉండాలని వాటర్ బాటిల్, మీకు ఎండ కొడితే ఎండ తగలకూడదని గొడుగు, మీకందరికీ వారు ఈ విధంగా మరి చక్కని గిఫ్ట్ తయారు చేసి ఇచ్చిండ్రు. అందుకొరకు మీరందరూ వారి కొరకు చేయవలసింది ఏంటంటే ప్రార్థన చేయండి వాళ్ళ కొరకు.
ఈ FCN కోసము మరియు మనమందరము వారి కోసం ఇవ్వడము అనేది ఏంటి ఏం లేదు, కానీ వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేయడము చాలా వారికి ఇటువంటి కార్యక్రమాలు ఇంకెన్నో ముందుకు తీసుకుపోవడానికి కూడా చాలా సంతోషకరం తెలుసు. కాబట్టి బీదలను కటాక్షించువారు యెహోవాకు అప్పిచ్చువారని బైబిల్లో రాయబడి ఉన్నది. కాబట్టి బీదలను మీరు ఎంత కటాక్షిస్తున్నారు కాబట్టి ఆ దేవుడే మీ అప్పు తీర్చుకోవడానికి కూడా దేవుడే ఆలోచన చేస్తూ ఉంటాడు. ఇంత అప్పు ఉన్నది, నేను ఎప్పుడు తీర్చుకోవాలనేది దేవుడే ఆలోచన.
రెవరెండ్ డానియల్ కొత్తూరు నుంచి, అభిషేక్, వీళ్ళందరూ మా దగ్గర చాలా సార్లు వచ్చినారు. చాలా సార్లు మేము ఎట్లా సేవ చేయాలా, పేదలకు ఏ విధంగా సేవ చేయాలా, కుల మతాలకు అతీతంగా ఎట్లా సేవ చేయాలని చెప్పి చాలా తపన పడ్డాం. పోయిన సంవత్సరం ఇక్కడ 130 కుట్టు మిషన్లు పంచాం. ఈ సంవత్సరము మేము ఎప్పుడు చేయనటువంటి ఒక పెద్ద కార్యక్రమం ఇచ్చి చేస్తున్నాం. 400 మందికి చాలా పెద్ద కార్యక్రమం, ఖర్చుతో కూడుకున్న కార్యక్రమం. అయితే ఇది ప్రభు పని, ప్రభు నడిపిస్తున్నారు. కాబట్టి మీకు అన్ని సవరిస్తాము, మీరు బాగా ప్రశాంతంగా ఇంటికి వెళ్ళండి. ఇప్పుడు రెవరెండ్
అప్లికేషన్ కావాలి మొత్తం. ప్రింట్ తీసుకురా, జిరాక్స్ పైన. సార్కి చెప్పు, కొత్త అప్లికేషన్ కావాలి, ఒక 50 ఉన్నాయి ఇంకా. జోకిన్ చెప్పిరా, ఇంకా 20 మంది ఉన్నారు కొత్త application.
I appreciate the ability to be able to be in your midst and to be a better person as a result of it. I thank all those who have put this day together for all their hard work and effort. I'm not deserving of the credit. All the people who did the work to set this day up have done it in your behalf and in your service. So thank you for coming today, and I'm grateful that we've been able to give you a small token of what will help you for the day. Thank you.
రండి మొత్తానికి వచ్చి.
FCN ఆశ్రమంలో, వృద్ధాశ్రమంలో ఈరోజు పరిసర ప్రాంతాలలో ఉన్న వృద్ధులను చేరదీసి వాళ్ళకు ఒక అండగా ఉంటాం. వాళ్ళని ఆశ్రయించి వాళ్ళకు అనేక వస్తువులు, వాళ్ళు నిత్యం వాడుకున్న వస్తువులు వారికి ఇవ్వడం చాలా సంతోషదాయకం ఈరోజు. మరి FCN management వారి సిబ్బంది అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇలా మానవత్వాన్ని మైమర్చే రోజుల్లో మరి ఈ సంస్థ ఇంత మంచి, ఈ పరిసరాలను ఇంత చక్కగా ఇవాళ ఎవ్వరు కూడా, ప్రభుత్వాలు కూడా చేయలేని పని ఈ సంస్థ చేస్తుందంటే మనమందరం చాలా సంతోషపడవలసిన విషయం. ఈరోజు చాలా ఆనందం ఉంది. అంటే ఒక శాసన సభ్యునిగా నేను ఇక్కడికి వచ్చి ఇంత మంచి కార్యక్రమంలో నేను భాగస్వామిని అయినందుకు కూడా చాలా గర్వపడుతున్నా. నేను కూడా 2 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అంటే ఒక మంచి కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి, ఇలా మానవత్వం, మానవ సేవయే మాధవ సేవ కాబట్టి అది నిండు నూరేండ్లు వాళ్ళ ఈ యొక్క FCN management గారు, గీతక్క గారు, థామస్ అన్న గారు, మిగతా సిబ్బంది సీనన్న గారు, ఇంకా వీళ్ళందరూ కూడా ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు వారికి కలిగించాలి. ఇంకా మానవ సేవ ఇంకా ఎక్కువ చేయడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నన్ను పిలిచినందుకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
అంతా FCN home, Shadnagar సమీపంలోని FCN హోమ్లో ఉన్నాము. ఈరోజు ఇక్కడ షాద్నగర్ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, గ్రామాల నుంచి విచ్చేసినటువంటి వృద్ధులకు, 400 మంది వృద్ధులకు ఇక్కడ ఒక్కొక్కరికి 1500 రూపాయల విలువైనటువంటి బట్టలు, దుప్పటి, టవలు, స్టీల్ వాటర్ బాటిల్, గొడుగు ఇవ్వబడుతుంది. ఇది ఒక పెద్ద కార్యక్రమం. చాలా నిరుపేదలకు మేము చేసేటువంటి ఒక మంచి సేవ. షాద్నగర్ ఎమ్మెల్యే శంకరన్న గారు వచ్చి వాళ్ళ చేతుల మీద ఈ కార్యక్రమం జరిగింది. వాళ్ళు కూడా 2 లక్షల రూపాయలు ఇప్పుడు చెక్ ఇచ్చిపోయినారు. దాంతో కూడా వీళ్లకు ఒక్కొక్కరికి 500 రూపాయల విలువైన వస్తువులు ఇవ్వబోతున్నాము. ఇది ఒక మంచి కార్యక్రమం. ఈ షాద్నగర్ ప్రాంతంలో పేదలకు సేవ చేయాలన్నదే మా యొక్క ధ్యేయం. అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. స్కూల్ బ్యాగ్స్ ఇవ్వడము, నోట్బుక్స్ ఇవ్వటము, పిల్లలకు బట్టలు ఇవ్వటము, స్వామి వివేకానంద పుస్తకాలు పంచటము, డిక్షనరీలు పంచటము. ఈ కార్యక్రమాన్ని మేము ఎంతో ప్రేమతో, నిస్వార్థంతో, కుల మత రాజకీయాలకు అతీతంగా చేస్తున్నాము. ఈ సేవలను మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాము. మీరు మాకు అండగా నిలబడాలని కోరుకుంటున్నాము.